Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పద్నాలుగో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూ నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఏడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. నాటికాయలు బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ అయితే కనుక పద బెంగళూరు టమోటా పదకొండు వందల టాప్ అండ్ టాప్. అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది కొద్దిగా డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఈ వర్షాల వల్ల క్వాలిటీ సరిగా రాని దానివల్ల రేట్లు కొంచెం డౌన్ అయినాయి. చాలా వరకు అయితే మచ్చకాయలు ఎక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వర్షానికి కాయలు మచ్చబడిపోయినాయి అనమాట. దానివల్ల రేట్లు అనేది తక్కువ వస్తుంది. ఈ ఢిల్లీ మార్కెట్కి దిగుమతి అంటే చిక్మంగళపూరు, తర్వాత మన అంగళ్ళ మార్కెటు, మదనపల్లి మార్కెటు, ఇలాగా కోలార్ మార్కెట్ ఇక్కడి నుంచినే వెళ్తాయన్నమాట టమాటాలు. ఇక్కడ క్వాలిటీ బాగుంటే అక్కడ కూడా క్వాలిటీ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా కొంచెం క్వాలిటీ తక్కువగానే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మీకు చూసి తెలుస్తుంది కదా. ఇంకా టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక ఢిల్లీ మార్కెట్ ఫైనల్ టమాటా పదకొండు వందలు బెంగళూరు టమాటా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.